Hi friends, welcome back to my channel. ఇదే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ subscribe చేసుకోండి. ఈరోజు వ్లాగ్లో వచ్చేసి ఇంక ఇవన్నీ చూపిస్తానమాట. సో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. మీరు ఎక్కడ స్కిప్ చేసినా కూడా అర్థమవదు. సో ప్లీజ్ అందరూ ఫుల్ వీడియోని అయితే చూసండి. సో ఫ్రెండ్స్, ఇంకా ఇదన్నమాట. మీరు ఇదే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ subscribe చేసుకోండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మార్నింగ్ అయితే ఇక్కడ సింపుల్గా బొంబాయి ఉప్మా అయితే చేస్తున్నాను. అంటే ఈరోజు నేను రామదేవుని పూజ చేసుకున్నాను వల్ల అందువల్ల అయితే ఇంకా ఉల్లిపాయ అయితే వేసుకోలేదు. ఇంకా అందుకని నా వరకు పిల్లలకి, నాకు, ఇంకా మా వారికి, ఇంకా ఏం నా ఒక్కదానికి చేసుకోలేక అందరికీ కలిపి ఉల్లిపాయ లేకుండా ఉప్మా అయితే తాలింపు పెట్టేస్తాను అనమాట. ఇంక ఈరోజు టిఫిన్ అయితే సింపుల్గా ఇలా చేసుకున్నాను. ఇంకా ఇలా తినేసామన్నమాట. పిల్లలకి, మా వారికి, నేను పెట్టేసుకుని, నేను కొంచెం అయితే షుగర్ యాడ్ చేసుకున్నాను పిల్లలకి కనిపించకుండా. మళ్ళీ పిల్లలు చూస్తే నాకు కూడా కావాలంటారు, వాళ్ళకి వేసుకుంటే దగ్గు వస్తుంది. అందువల్ల నేను వాళ్ళకి కనిపించకుండా తిన్నాను అనమాట. ఇంకా టిఫిన్ చేసాక మా వారికి నాకైతే టీ పెట్టేసుకుని తాగేసి, ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చేసి చిక్కుడుకాయ. పిల్లలు ఇంటి దగ్గరే ఉన్నారు, టూ డేస్ హాలిడేస్ అని చెప్పాను కదా, అందువల్ల పిల్లలకి కూడా స్నాక్స్ అనమాట. ఇక్కడ ఇంకా మార్నింగ్ చేసిన టిఫిన్లు అన్నీ తోమేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడ చిక్కుడుకాయలు వచ్చేసి అప్పుడే వన్ వీక్ అవుతుంది మా వారు తీసుకొచ్చి. ఇంకా అందులో కొన్ని బాగున్నాయి, బాగోలేనివి అయితే తీసేస్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి స్వీట్ కార్న్ కుక్కర్లో అయితే వేస్తున్నాను. చెప్పాను కదండి చిక్కుడుకాయలన్నీ ఇంకా వన్ వీక్ అయిపోయింది అనేసి, ఇంకా అన్నీ పాడైపోయినాయి అనమాట ఇవి. ఇంకా బాగున్న వరకు అయితే వాటర్లో వేసాను, ఉప్పు వేసి కొంతసేపు ఉంచి అప్పుడు కడుగుతాను అనమాట. ఇక్కడ చూడండి, నేనైతే పెద్ద ట్రైపాడ్ అయితే వాడతాను ఏమైనా కుకింగ్ వీడియోస్ చేసేటప్పుడు, అలాగే షార్ట్స్కి అయితే అది యూజ్ చేస్తాను. చిన్న వీడియోస్కి అయితే ఇక్కడ చూపించాను కదండి స్టాండ్, చూపిస్తాను అది కూడా చిన్నది. సో ఎక్కడ స్కిప్ చేయకండి. ఇక్కడైతే నేను ఇంకా ఒక పక్క ఒక దాని మీద అయితే కుక్కర్లో స్వీట్ కార్న్ అయితే వేసాను. ఇంక ఇటువైపు అయితే చిక్కుడుకాయ కర్రీ అయితే వేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఆనియన్స్తో వేస్తున్నాను అనమాట. ఇంకా నేనైతే వేసుకోలేదు, పిల్లలకి మా వారికి అయితే వేసాను. పిల్లలు కూడా చిక్కుడుకాయ కూర అయితే అంత ఇష్టంగా తినలేదనమాట. వాళ్ళకి ఆనియన్స్ ఇక చిక్కుడుకాయలు అయితే తినరు, వాళ్ళకి ఇంకా ఏమీ ఉండకూడదు అనమాట. వాళ్ళు తినేటప్పుడు టమాటాస్, చిక్కుడుకాయలు ఇంకేం ఉండకూడదు, ఓన్లీ రైస్ ఒకటే ఉండాలి. ఇంకా అందుకని ఏం వేసుకోకుండా వాళ్ళైతే కర్డ్ రైస్ వేసుకుని తిన్నారనమాట ఆఫ్టర్నూన్. ఇంక మా వారికి ఇంకా మార్నింగ్ నైట్కి అయితే అలా పెట్టేశాను అనమాట, టిఫిన్లోకి కూడా పనికి వస్తుందని. ఇంకా నైట్ వచ్చి ఊతప్ప చేశాను కదా, దాంట్లోకి అయితే కర్రీ నంచుకొని తినేశారు. ఇక్కడైతే కుక్కర్ విజిల్ వస్తుందన్నమాట. సో నేను ఇందాక మీకు చూపించాను కదండి పెద్ద ట్రైపాడు. ఆ పెద్ద ట్రైపాడ్ అయితే నేను ఇందులో ఇలా కుకింగ్ వీడియోస్ చేసేటప్పుడు అయితే అది యూస్ చేస్తాను. షార్ట్స్కి షార్ట్ వీడియోస్ మీరు చూస్తున్నట్లయితే మీకు అర్థమవుతుంది. మన వీడియోస్ కంటిన్యూగా వాచ్ చేసి మన వీడియోస్ని ఫాలో చేస్తున్న వాళ్ళకైతే అర్థమవుతుంది అనమాట. సో నేను ఇక్కడ వచ్చేసి ఇంకా పెద్దది పెట్టుకొని చేస్తున్నాను అనమాట. మనకి వేరే మళ్ళీ హెల్ప్తో వీడియోస్ తీయాలంటే అవ్వదు కదా. ఇంకా పిల్లలేమో స్కూల్కి వెళ్తారు, వాళ్ళని తీయమంటే అవ్వదు, పిల్లలు సరిగ్గా తీయలేరు. మా వారిని తీయమంటే ఇంటి దగ్గర కొంతసేపే ఉంటారు, ఇంకా ఆ టైంలో అవ్వదు. అందువల్ల ఇంకా ట్రైపాడ్ యూస్ చేసుకుని నేనే వీడియో షూట్ చేస్తాను అనమాట. సో ఇంకా టమాటాస్ కూడా కట్ చేసి పక్కన పెట్టేశాను. చెప్పాను కదండి, ఇంకో ఇదే కుకింగ్ వీడియోస్కి షార్ట్గా ఇది మనకి బాగా యూజ్ అవుతుంది అన్నమాట. ఇది మనం సెల్ఫీ స్టిక్ కింద కూడా యూజ్ చేసుకోవచ్చు. మనం లేడీస్ అయితే బాగా హ్యాండ్ బ్యాగ్స్లో అయితే బాగా క్యారీ చేయొచ్చు అనమాట. ఎక్కడికైనా తీసుకెళ్ళవచ్చు. స్కూటీలో వెళ్ళేటప్పుడు కూడా మనం ముందున పెట్టుకొని మొబైల్ దాంట్లో పెట్టుకొని కూడా వెళ్ళిపోవచ్చు అనమాట. ఇది ఉంది కదా ఇక్కడ, అందులో మొబైల్ పెట్టుకొని మనం సెల్ఫీ స్టిక్ కింద కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. అక్కడ స్క్రూ ఉంది కదా, ఆ స్క్రూని మనం అట్టిస్తే three sixty five three sixty degrees అయితే రొటేట్ అవుతుంది అనమాట. త్రీ సిక్స్టీ డిగ్రీస్ రొటేట్ అవుతుంది. మనకి ఎలా కావాలంటే అలా తిప్పుకోవచ్చు. ఇది వచ్చేసి స్టాండ్ విధంగా అయితే ఇలా యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ కిందన పెట్టుకోవచ్చు అనమాట. అదే పెద్దదైతే అనుకోండి మరీ పైకి వెళ్తుంది. అదే షార్ట్ వీడియోస్కి, అలాగే లాంగ్ వీడియోస్ మనం ఏమైనా ఇంట్రడక్షన్ చెప్పినప్పుడు ఏదైనా దేని గురించి అయినా మాట్లాడినప్పుడు అయితే అది బాగా యూజ్ అవుతుంది. ఇక్కడ కుకింగ్ వీడియోస్ మనం ఆనియన్స్ కట్ చేస్తూ ఇంకా అవి బాగా యూజ్ చేసుకోవచ్చు. జర్నీలో అయితే బాగా యూజ్ అవుతుంది అనమాట చిన్నది. సో అందుకోసం మీరు కూడా ఈ ఎవరైనా వీడియోస్ చేసే వాళ్ళు ఉంటే యూట్యూబ్లో, సో మీకు అయితే యూజ్ అవుతుందని అయితే చెప్తున్నాను. సో మీకు నచ్చితే కనుక తీసుకోండి. అంటే నేనేం యూజ్ చేస్తున్నాను యూట్యూబ్ చేయడానికి అనేసి మీకు చూపిద్దామనేసి చూపిస్తున్నాను. సో ఇది గైస్. ఇంకా ఇంక ఇక్కడ వచ్చేసి చిక్కుడుకాయలు అయితే మేము మాటల్లో పడి అలా వేగిపోయినాయి. టమాటాస్ కూడా వేసేసాను. చిన్న సాల్ట్ వేస్తే బాగా మగ్గుతుంది అనేసి ఇంకా మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే అలా ఉంచుతాను అనమాట. సో ఫ్రెండ్స్, మన వీడియోస్ అయితే మీరు రెగ్యులర్గా చూస్తున్నారా? మన వీడియోస్ని ఎవరైతే రెగ్యులర్గా చూస్తున్నారో ప్లీజ్ కామెంట్స్ చేయండి. మన వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరూ కామెంట్స్ చేయట్లేదు. మీరు ఇచ్చే ఒక లైక్స్ వల్ల, కామెంట్స్ వల్ల ర్యాంకింగ్ అయితే వస్తుందన్నమాట. ప్లీజ్ మీరు కామెంట్స్ చేసి లైక్స్ అయితే ఇవ్వండి. మీరు లైక్స్ చేస్తే యూట్యూబ్ ఆల్గరిథం అనేది యూట్యూబ్లో ఇంకా బాగా రన్ చేస్తుందన్నమాట. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల నేను వీడియోస్ చేయడానికి నాకు అయితే ఇంట్రెస్ట్ వస్తుంది. ప్లీజ్ అనమాట. సో ఇచ్చేవాళ్ళు ఇస్తున్నారండి, కొంచెం మంది లైక్స్ కామెంట్స్ అయితే ఇవ్వడం లేదు. సో వాళ్ళ కోసం చెప్తున్నాను. లైక్స్ చేసిన ప్రతి ఒక్కరికి, కామెంట్స్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా thank you.
ఇంకా ఇక్కడ వచ్చేసి రైస్ అయితే పెట్టేశాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా కర్రీలోకి అయితే కారం, సాల్ట్ అయితే వేస్తున్నాను. ఉప్పు వేసాను అనుకోండి, ఇంకా ఉప్పు అయితే సరిగ్గా దగ్గర అలాగే ఉండిపోతుంది, అందుకని సాల్ట్ యూస్ చేశాను అనమాట. ఉప్పు అనేది నేను సాంబార్లోకి, పప్పులోకి ఇంకా అలా యూస్ చేస్తాను అనమాట. ఏమైనా పులుసు పెట్టినప్పుడు. ఇంకా కర్రీస్లోకి అయితే సాల్టే యూస్ చేస్తాను. సో మీకు కనుక ఏమైనా ఇందులో నేను చూపించిన ట్రైపాయిడ్ ఉన్నాయి కదా, దాని గురించి ఏమైనా డీటెయిల్స్ కావాలన్నా, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కింద కామెంట్స్లో ఏమైనా కామెంట్స్ చేస్తే దానికైతే నేను ఆన్సర్ చేస్తాను. మీకు ఏమైనా ట్రైపాడ్స్ గురించి డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్స్ చేస్తాను. అలాగే యూట్యూబర్స్లో చాలామంది వ్యూస్ రావట్లేదు అని అడుగుతున్నారు. అలాగే కొంచెం మంది అయితే సబ్స్క్రైబర్స్ అవి పెంచుకోవడం ఎలాగా అయితే అని అడుగుతున్నారు. సో మీకైతే ఇంట్రెస్ట్ ఉంటే కిందన కామెంట్స్ చేయండి. అంటే ఇలాంటి డౌట్స్ ఎవరికి వస్తాయంటే ఓన్లీ యూట్యూబ్ చేసే వాళ్ళకే వస్తాయి. సో మన వీడియో కనుక వాళ్ళు చూస్తే కనుక కింద కామెంట్ చేయండి, నేను మీకు తప్పకుండా ఆన్సర్ అయితే చేస్తాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా అన్నం పెట్టేసాను, అది అయిపోయింది. ఇదండి లంచ్ కూడా కంప్లీట్ చేసేసాము. ఇంకా నైట్కి వచ్చేసి డిన్నర్ ప్రిపేర్ చేద్దామని అనుకుంటున్నా. ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయి అప్పుడు డిన్నర్ అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఇడ్లీ మినుము ఉంది. ఇంక ఇడ్లీ మినుములోకి ఊతప్ప కింద వేద్దామనేసి ఇంకా పచ్చిమిర్చి వేసిన, కొత్తిమీర, కరివేపాకు వేసిన ఏమీ ఉంచుకోరు, ఓన్లీ ఆనియన్స్ అయితేనే ఇష్టపడతారనమాట. ఇంకా అందువల్ల మా వారికి, మా పిల్లలకి ఇంకా అయితే వేస్తున్నాను. నేనైతే ఆనియన్స్ వేసుకోను, అందుకని నేనైతే ప్లెయిన్దే వేసుకుంటాను అనమాట. ఇందులోకి చెప్పాను కదండి ఆల్రెడీ మార్నింగ్ కొంచెం కూర ఉందని, ఆ కూర వేసి చేసేస్తాను. ఇంకా చట్నీ అయితే చేయలేను, అందువల్ల ఇంకా కర్రీ ఎలాగో ఉంది కదా, ఇంకా కర్రీ నంచుకొని తినేస్తాం. సో మీకు కనుక మన వీడియోస్ నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి నేను చూపించాను కదండి సొరకాయ అప్పలు. ఈ సొరకాయ అప్పల గురించి నేను నెక్స్ట్ వీడియో ఇదే వీడియోలో కంటిన్యూ చేస్తే మీకు కూడా బోర్ కొడుతుంది కదా, ఎంతసేపు చూస్తున్నామని. అందుకనేసి నేను ఓన్లీ సొరకాయ అప్పలతో వేరే వీడియో పోస్ట్ చేస్తాను. ఆ వీడియో చూసేయండి నెక్స్ట్ వీడియో. ఇది ఫ్రెండ్స్, బాయ్. నచ్చితే కనుక subscribe, share, like, comment. Bye, see you.